My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఒక్కసారిగా శ్రీధర్ ఎలా అయినా ఈ పెళ్లిని ఆపాలి, నా కొడుకు జీవితంలో దీప లేకుండా చేయాలి, అప్పుడే నా కొడుకు సంతోషంగా ఉంటాడు, వాడికి రావాల్సిన అదృష్టం దక్కుతుంది. అవును, దీనికోసం నేను ఏదైనా చేస్తాను, అందరూ నన్ను అసహించుకున్నా పర్వాలేదు, నేను మాత్రం దీపతో నా కొడుకు పెళ్ళి జరగనివ్వను అని చెప్పేసి శ్రీధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఓసే జ్యోత్స్న, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? గ్రాని, నేనేం చేయాలో అదే చేస్తున్నాను, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. పారిజాతానికి మాత్రం ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారుగా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే నేను మాత్రం దీపకి కన్యాదానం చేయను చేయను అని అంటుంది. సుమిత్ర, ఇప్పుడు ఒప్పుకొని ముహూర్తం టయానికి నేను చేయను అంటే ఎలా? అలా తెలిస్తే నాన్న ఎంత బాధపడతారు? వచ్చిన బంధువులందరికీ నాన్న ఏ సమాధానం చెప్పాలి చెప్పు సుమిత్ర అని వెనకాలనే, చూడండి మీ అందరూ నన్ను అంటూ సుమిత్ర ఇక దశరథతో గొడవ పడుతూ ఉంటే అప్పుడే ఇక దశరథ, సుమిత్ర ఇప్పుడు నన్ను ఏం చెప్పమంటావు? మీరేమైనా చేసుకోండి, నన్ను అడిగి మాట ఇచ్చారా చెప్పండి. నా భర్తని చంపాలని, నా కూతురిని చంపాలని చూసి నా కూతురి భవిష్యత్తుని నాశనం చేసి తన సంతోషాన్ని లాక్కున్న ఆ దీపకి కన్నతల్లిలా ఉండాలంటే నా వల్ల కాదు, నేను రానంటే రాను అని చెప్పేసి ఇక సుమిత్ర అయితే అంటుంది. దశరథకి ఏం చేయాలో అర్థం కాక ఇక కిందకి వస్తూ ఉంటే అప్పుడే కార్తీక్, మావయ్య ఏమైంది? ఎంత చెప్పినా మీ అత్త దీపకి తల్లి స్థానంలో కూర్చొని అంటుందిరా. ఏంటి మావయ్య మీరు అంటుంది? అవును, ఈ విషయం నాన్నతో ఎలా చెప్పాలో నాకేం అర్థం కావట్లేదురా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అర్థం కావట్లేదు నాకు. మావయ్య మీరేం భయపడకండి, నేను అత్తని తీసుకుని వస్తాను, మీరు కిందకి వెళ్ళండి. ఒరే కార్తీక్, మీ అమ్మ మీ అత్త నీ మాట వింటుందా? వింటుంది మావయ్య, ఖచ్చితంగా వింటుంది, మీరు కిందకి వెళ్ళండి అంటూ కార్తీక్ అయితే ఇక సుమిత్ర గదిలోకి వెళ్తాడు. అప్పుడే జ్యోత్స్న అలాగే పారిజాతం ఇదంతా కూడా చూస్తూ ఉంటారు. గ్రాని, బావేంటి మమ్మీ గదిలోకి వెళ్తున్నాడు, మమ్మీని ఒప్పించేస్తాడంటవా? ఆ కార్తీక్ గడు మామూలుడు కాదు, చాలా తెలివైనడు, తిమ్మిని బొమ్మిని చేసే రకం. వాడు ఖచ్చితంగా మీ అమ్మని ఏదో ఒక మాయ చేస్తాడు, నా మాట ఖచ్చితంగా నిజమవుతుంది, చూస్తూ ఉండు అని వెనకాలనే, లేదు గ్రాని, బావ ఎట్టి పరిస్థితుల్లోనూ మమ్మీని ఒప్పించకూడదు, మమ్మీ బావని మాటల్ని నమ్మకూడదు, దానికి మనమే ఏదో ఒకటి చేయాలి, పద బావ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం అని చెప్పేసి జ్యోత్స్న పారిజాతం ఇక రూమ్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక కార్తీక్ అయితే, అత్తయ్య మీతో ఒకటి మాట్లాడాలి. ఏంట్రా, నీ భార్యకి తల్లి స్థానంలో కూర్చోవాలి, అదేగా నువ్వు అడగటానికి ఇక్కడికి వచ్చావు, సరే నాకు కూడా ఒక సహాయం చేస్తావా? అత్త ముందు నేను చెప్పేది విను, ఆ తర్వాత నీ నిర్ణయం నువ్వు చెప్పు. ఏంట్రా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అత్త, నేను నా భార్యకి తల్లి స్థానంలో నిన్ను పిలవటానికి ఇక్కడికి రాలేదు, నీకు ఒకటి చూపించి వెళ్దామని వచ్చాను. ఇప్పుడు నువ్వు నాకు ఏం చూపించాలనుకుంటున్నావు?
అదేంటి బావా దీప దగ్గరికి అమ్మాయిని తీసుకెళ్తాడనుకుంటే ఏదో చూపిస్తానంటున్నాడేంటి? కానీ ఏమై ఉంటుంది? నాకు అదే అర్థం కావట్లేదు, చూద్దాం ఏం చేస్తాడో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే జోబులోంచి దీప లాకెట్ చైన్ని తీస్తాడు. ఇక జో సుమిత్ర ఆ చైన్ చూసి, ఇది ఈ చైను అతనికి గుర్తుందా? చిన్నతనంలో నేను కోనేట్లో పడిపోయినప్పుడు ఈ చైను నాకు దొరికింది. ఇది నన్ను కాపాడిన అమ్మాయి చైను, దీన్ని భద్రంగా ఉంచుకుంటానని నీతో చెప్పాను, గుర్తుందా? అవును గుర్తుంది. ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అయినా దీప లాంటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఇలాంటి మంచి వాళ్ళ గురించి మాట్లాడుకోకూడదు. తను చిన్నతనంలోనే నీ తన ప్రాణాలకు కూడా తెగించి నిన్ను కాపాడింది. అలాంటి మంచి అలవాట్లు నోటిలో ఎవరికో ఒక్కరికి మాత్రమే ఉంటుంది. అంత మంచి అమ్మాయి అమ్మాయి ఇప్పటికీ నాకు నా కళ్ళ ముందు ఆ అమ్మాయి ఆనవాలు కనిపిస్తున్నాయి అని వెనకాలనే, అవునా అత్త, ఒక్కసారి ఆ లాకెట్ ఓపెన్ చేసి చూడు, అందులో ఉన్న అమ్మాయి ఎవరో కూడా నీకు తెలుస్తుంది. ఏంటని అంటుంది అంటే చిన్నతనంలో నిన్ను కాపాడిన అమ్మాయి ఎక్కడ ఉందో ఎవరో నీకు తెలిసిందా అని సుమిత్ర అంటుంది. ఇక జ్యోత్స్న, ఏంటి బావా చిన్నతనంలో తనని కాపాడిన అమ్మాయి గురించి ఇప్పుడు మమ్మీకి ఎందుకు సోదంతా చెప్తున్నాడు? వాడు మామూలుడు కదే, ఏదో పెద్దదే మెలిపెడతాడు, చూస్తూ ఉండు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర లాకెట్ని ఓపెన్ చేస్తుంది. అక్కడ చిన్నప్పుడు కార్తిక్ని కాపాడిన అమ్మాయి ఫోటో, అలాగే పక్కనే కుబేర్ ఫోటో ఉంటుంది. అది చూసి సుమిత్ర షాక్ అవుతుంది. కార్తీక్, ఇదేంటి ఈ లాకెట్లో దీప వాళ్ళ నాన్న కుబేర్ ఫోటో ఉంది? అవునత్త, నన్ను చిన్నతనంలో కాపాడింది ఎవరో కాదు, కుబేర్ కూతురు, అదే దీప. ఇప్పుడు నువ్వు అసహించుకుంటున్నా దీప అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే ఇటు సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక పారిజాతం కూడా షాక్ అయిపోతుంది. అత నమ్మలేకపోతున్నావు కదా, ఫస్ట్ నాకు కూడా ఈ నిజం తెలిసాక నమ్మలేకపోయాను. ఆ తర్వాత దీపే నా ప్రాణాలు కాపాడిన దేవత తానే నా భార్యగా వచ్చిందని తెలిసి చాలా సంతోషపడ్డాను. చూడండి అత్త, దీప చిన్నతనంలో నన్ను కాపాడింది. తనేమీ అప్పుడు ఇదంతా నా కోసం నన్ను బుట్టలో వేసుకోవడానికి చేసింది కాదు కదా. మరి అలాంటప్పుడు దీప నా జీవితంలోకి వచ్చింది కూడా నిజమే కదా. దీప ప్రమేయం లేకుండానే దీప మెడలో నేను తాళి కట్టాను, తన జీవితంలో భాగస్వామిని అయ్యాను. ఇప్పుడు మనస్ఫూర్తిగా దీప నన్ను భర్తగా స్వీకరించింది. నేను కూడా దీపని పెళ్లి చేసుకోవాలని సంతోషంగా ఉన్నాను. అమ్మ కోరిక కూడా అదే. దయచేసి ఆ కోరికని నువ్వు నెరవేర్చను అని మాత్రం చెప్పొద్దు అత్త. ఎందుకంటే నా ప్రాణాలు కాపాడిన నా ప్రాణదాతకి నేను రుణపడి ఉంటాను. ఎప్పటికైనా ఆ రుణాన్ని తీర్చుకోవాలి అనుకున్నాను. ఈ రకంగా దీప రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నాను. దయచేసి ఈ పెళ్లిలో నువ్వు కూర్చోనని మాత్రం చెప్పొద్దత్త అంటూ కార్తీక్ ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక సుమిత్ర, ఒరే కార్తీక్ నేను వస్తున్నాను పద అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా కార్తీక్ చాలా ఆనందపడతాడు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం గుమ్మం బయటే ఉంటారు కదా, కార్తీక్ వాళ్ళిద్దరిని చూస్తాడు. ఏంటి గుమ్మం బయట నుంచొని మేమేం మాట్లాడుకున్నాం వింటున్నారా దొంగచాటుగా?
బావా నువ్వు చాలా మేధావి, ఎంత ఈజీగా మమ్మీని నీ బుట్టలో వేసుకున్నావు. చూడు జ్యోత్స్న, నేను బుట్టలో వేసుకోను, నిజాల్ని చెప్తాను, వాళ్ళే నా బుట్టలో పడతారు. ఏంటి పారు నువ్వు కూడా పడ్డావా? అంత సీన్ లేదురా, నీ మాయ మాటల్ని అస్సలు నమ్మను. పారు ఇంకాసేపట్లో నాకు దీపకి పెళ్లి జరగబోతుంది, రా అక్షంతలు వేసి ఆశీర్వదిద్దువా అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, విన్నావుగా ఆ మాయలోడు ఏం మాయ చేసి వెళ్ళాడో? మీ అమ్మ చూసావా, ఇప్పటి వరకు ఆ దీపం మీద కసుబుసులాడుతూ ఉంది. దీప్ సుమిత్ర కోపం చూసి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగదు అనుకున్నాను, కానీ సుమిత్ర కరిగిపోయింది. మమ్మీ ఇంత ఈజీగా కరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా చిన్నతనంలో బావని కాపాడింది దీప. అంటే బావని దీప చిన్నతనంలోనే కలిసింది. వాళ్ళిద్దరూ బావ మరదలు, వాళ్ళిద్దరిది జన్మ జన్మల బంధం. అందుకనేమో బావ దీప మెడలో తాళి కట్టుంటాడు. కానీ ఇప్పుడు మాత్రం బావ దీప మెడలో తాళి కట్టడానికి వీల్లేదు. అవును, దానికోసం నేను ఏదైనా చేస్తాను అంటూ జ్యోత్స్న అయితే ఇక కిందకైతే వెళ్తుంది. ఇక సుమిత్ర కూడా వచ్చి వస్తుంది. ఇక దీప అలాగే కార్తీక్ల పెళ్ళికి ఏ ఇబ్బంది లేదు కాబట్టి దశరథ శివనారాయణ ఆనందపడుతూ ఉంటారు. పీటల మీద వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక దశరథ అలాగే సుమిత్ర దీప తల్లిదండ్రుల స్థానంలో కార్తీక్కి కన్యాదానం చేస్తారు. అలాగే కార్తీక్ కాలు కడుగుతారు. ఇక అది చూసిన కాంచన చాలా సంతోషపడిపోతుంది. ఇక ఇంతలోకి అయ్యా ఇప్పుడు వియ్యంకులిద్దరూ తాంబూలాలు మార్చుకోండి, ఒకరినొకరు బట్టలు పెట్టుకొని పిల్లల్ని ఇచ్చుకుపుచ్చుకుంటున్నామని చెప్పండి అని వెనకాలనే ఇక శ్రీధర్ పైకి లేస్తాడు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను అని అంటాడు. కాంచన అలాగే కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర పారిజాతం అయితే చాలా ఆనందపడిపోతుంది. జ్యోత్స్న కూడా అబ్బా సూపర్, శ్రీధర్ మావయ్య అదరగొట్టాడు అని అనుకుంటూ ఉంటే ఇక మాస్టారు ఏంటిదంతా? చూడరా కార్తీక్, నీ కన్నీరుకి మీ అమ్మ ఎమోషనల్కి నేను పడిపోయి ఈ పెళ్ళికి వస్తానని చెప్పాను. కానీ ఈ పెళ్లిలో దీప మాత్రం నీ పక్కన కూర్చుంటే తండ్రి స్థానంలో నేను ఇక్కడ కూర్చోలేను, ఈ పెళ్ళికి నేను ఒప్పుకోను అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అలా కూర్చున్నావు? నువ్వు ఒక దరిద్ర గొట్టురాలివి, ఒక దరిద్రం అంటే నీ చుట్టే తిరుగుతుంది, నీ వల్ల నా కొడుకు జీవితం మొత్తం నాశనం అయిపోయింది. లే మర్యాదగా లే, నా మేనకొడలు ఇక్కడ కూర్చోవాలి, కార్తీక్ నా మేనకొడలి మెడలో తాళి కట్టాలి, అప్పుడే కదా వీడి జీవితం కూడా బాగుంటుంది, లే అని వెనకాలనే ఇక కార్తీక్ మాస్టారు ఆపుతారా ఇక ఇక ఒక్క మాట మీ నోట్లోంచి వచ్చినా నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావురా, కొడతావా నన్ను? కొట్టు, అదొక్కటే తక్కువైంది. ఇప్పటి వరకు నువ్వు, మీ చెల్లి, మీ అమ్మ అందరూ నా పరువు తీశారు. ఇప్పుడు నా కొడుకు కోసం నేను దేనికైనా తెగిస్తాను, కొట్టరా కొట్టు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ శ్రీధర్ చెంప పగల కొడతాడు. కాంచన అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శ్రీధర్, మావయ్య గారు నర్మయ్, నేను ఇప్పటి వరకు భరించింది కార్తీక్ తండ్రి స్థానంలో ఈ పెళ్ళికి ఒక అతిథిగా వచ్చావు అని. కానీ ఆ అతిథిగా నువ్వు రాలేదు అన్న విషయం తెలిసిన మరుక్షణం నువ్వు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. చూడు, నువ్వు లేకపోతే ఈ పెళ్ళి జరగదనుకుంటున్నావా? ఖచ్చితంగా జరుగుతుంది. అవును, ఆ కార్తీక్ల పెళ్ళి నేను జరిపిస్తాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రీధర్ ఇదంతా కూడా ఊహించుకుంటాడు. బాబోయ్, నేను గనక అలా అంటే ఈ ముసలోడు అందరి ముందు నా చెంప పగలు కొడతాడు, అప్పుడు నా పరువంతా పోతుంది. అందుకే మూసుకొని నేను కార్తీక్ తండ్రి స్థానంలో ఈ పెళ్లి జరిపించి కామ్గా వెళ్ళిపోవడం మంచిది, నా మర్యాద నాకు ఉంటుంది అని చెప్పేసి శ్రీధర్ అయితే అనుకుంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతం ఆ మీ మావయ్యని చూస్తే వాడేమీ చేయలేడని అర్థమైపోయింది. జ్యోత్స్న, ఇక మనము ఏమీ చేయలేం. తల మీద అక్షంతలు వేస్తే దీప కార్తీక్ల ఆనందాన్ని చూసి సంతోషపడాల్సిందే. గ్రాని, దానికి నేను ఒప్పుకోను. ఏం చేస్తావే ఇప్పుడు? చూసావుగా మీ తాత సింహంలా ఎలా కూర్చున్నాడో. ఈ పెళ్లి ఎవరైనా ఆపితే వాళ్ళని మీ తాతే పీక్కొని తినేలా ఉన్నాడు. ఇప్పుడు పెళ్ళి ఆపడం అంత ఈజీ పని కాదు గ్రాని, ఈ పెళ్ళి ఖచ్చితంగా ఆగుతుంది. ఎలా చెప్తున్నావే అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే తన చేతిలో ఉన్న తాళిబొట్టుని చూపిస్తుంది. ఈ తాళిబొట్టు నీకెక్కడిదే? దీపా బావ పెళ్ళి జరగకూడదని నేనే తాళిబొట్టుని మాయం చేశాను. ఈ విషయం మీ తాతకు తెలిస్తే అమ్మ బాబోయ్ చంపేస్తాడు. గ్రాని, ఈ తాళిబొట్టు నీ దగ్గర ఉంచుకో. అడిగితే ఇది నువ్వే తీసావన్న విషయం చెప్పొద్దు, సరేనా? అమ్మో నా వల్ల కాదే, మీ తాత ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తాడు, నేను పని చేయలేను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మంత్రి గారు, అయ్యా తాళిబొట్టు పుణ్యస్త్రీలకి చూపించి తీసుకురావాలి అని వెనకాలనే సుమిత్ర ఇక తాళిబొట్టుని తీస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇదేంటి, తాళిబొట్టు నా చేతిలో ఉంది కదా, మరి అక్కడున్న తాళిబొట్టు ఎక్కడిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి కార్తీక్ పారుకి సాగ చేస్తాడు. పారు ఇక ఏంటి వీడు నన్ను పిలుస్తున్నాడు అంటూ దగ్గరికి వెళ్తుంది. ఏంటి పారు, తాళిబొట్టు ఎక్కడదా అని షాక్ అయిపోయావా? ఏంట్రా అంత చూసినట్టు మాట్లాడుతున్నావు? నాకు తెలుసు పెద్ద మేడం తాళిబొట్టుని మాయం చేసిందని, ఆ నింద నీ మీద వెయ్యాలి అనుకుంటుందని. కానీ మీకు ఆ ఛాన్స్ ఇవ్వనుగా నేను. ఏం మాయ చేసావురా మాయలోడా? ఇప్పుడు దీపమెడలో నేను కట్టే తాళి తాత భార్య, అదే మా పెద్ద అమ్మమ్మది. ఒరేయ్ ఏంట్రా నువ్వంటుంది? అవును పారు, తాళిబొట్టుని మీరు మార్చేస్తే నేను మార్చలేనా ఏంటి? అందుకే ఆ తాళిబొట్టు దీపమెడలో కడతాను. తాత తాళిబొట్టు గురించి అడిగాడు అంటే నీ విషయం బయట పెడతాను. మర్యాదగా మీరు దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే మీ పరువే కాపాడుతుంది, కా మీరే బ్రతికిపోతారు. లేకపోతే తాత చేతిలో ఏమవుతారో గుర్తుంది కదా అని వెనకాలనే పారిజాతం ఇక గబగబా జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. గ్రాని, బావ ఏం చెప్పాడు? ఉసింగ్ తింగర మొహందన, నువ్వు తాళిబొట్టు తీయడం మీ బావ చూశాడు, అది వీడియో కూడా రికార్డ్ చేశాడు. అలాగే ఇప్పుడు ఆ పీటల మీద ఉన్న తాళి ఎవరిదో కాదు, శివన్నారాయణ మొదటి భార్యది. ఏంటి నానమ్మదా? అవునే, ఆ తాళిని వాడు పీటల మీద పెట్టి దీపం మెళ్ళో కట్టబోతున్నాడంట. మర్యాదగా మన చేతిలో ఉన్న తాళిబొట్టుని లోపల పెడితే మనం దొరికిపోవంట, లేదంటే మొత్తం తాత ముందు చెప్తానని బెదిరిస్తున్నాడే. బావా అట్టంగా ఇరికించేసావు కదా నన్ను. ఈ తాళిబొట్టు నాకు దక్కాలి, దీపకి దక్క దక్కుతుంది అంటే దీప ఇంటి మనవరాలు వారసురాలని బావకు తెలుసా? బావని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది, ఖచ్చితంగా బావకి నిజం తెలిసినట్టే అనిపిస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే దీప మెడలో తాళి కడతాడు. అంగరంగ వైభవంగా ఇక దీప కార్తీక్ల పెళ్లి జరుగుతుంది. అందరూ కూడా అక్షంతలైతే వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక దీప కార్తీక్ శివనారాయణ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. వెంటనే కార్తీక్ దీప ఇద్దరు కూడా శివనారాయణని హగ్ చేసుకుని, thank you తాత, అందరి ముందు మా పెళ్లి జరగలేదని నేను చాలా బాధపడేవాడిని, కానీ ఈరోజు నీ వల్ల మా పెళ్ళి అందరి ముందు జరిగింది, మాకు చాలా సంతోషంగా ఉంది తాత అంటూ దీప అలాగే కార్తీక్ ఇక శివనారాయణని హత్తుకుంటారు. శివనారాయణ కూడా ఒక్కసారిగా వాళ్ళలా మాట్లాడేసరికి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఇది చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ కూడా ఆశీర్వదిస్తారు. ఇక కాంచన, శ్రీధర్ అలాగే అనసూయ అందరూ కూడా ఆశీర్వదిస్తారు. ఇక శౌర్య, భలే భలే అమ్మా నాన్న పెళ్ళి అయిపోయింది, మా ఫ్రెండ్స్ అందరూ కూడా పెళ్ళికి వచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శివనారాయణ వారిని ఎత్తుకుంటాడు. అయితే అందరం కలిసి సెల్ఫీ దిగుదాం అని చెప్పేసి కార్తీక్ ఇక అందరినీ కలిపి సెల్ఫీ తీస్తూ ఉంటే జ్యోత్స్న అలాగే పారిజాతం మాత్రం దూరంగా నిలబడతారు. అంతేలే మీరు మా ఫ్యామిలీ కాదు కదా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, బావా మీరు మా ఫ్యామిలీ కాదంటున్నావేంటి, మీరే మా ఫ్యామిలీ కాదు, నేను ఈ ఫ్యామిలీలో మెంబర్ని అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా ఇక ఫోటో దగ్గరికి వస్తారు. ఇక అందరూ ఇక్కడే సెల్ఫీ దిగుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.